అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ మరియు విశేషమైన రెండు కేసుల గురించి చర్చించనున్నాము. ఒకటి, ఇండియన్ రైల్వేస్కి వాటర్ బాటిల్స్ మరియు టాయిలెట్ సరిగా లేకపోవడం కారణంగా 15,000 పెనాల్టీ వేయడం జరిగింది. ఇంకొకటి, బ్రిటానియా కంపెనీ వారికి మరియు ఒక బేకరీ అతనికి 60,000 పెనాల్టీ కన్జ్యూమర్ రెడ్రెసల్ ఫోరం వేయడం జరిగింది. అయితే మనందరికీ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, లా లేకపోతే ఎవరైతే చట్టం మరియు రాజ్యాంగం మీద అవగాహన అవసరం ఉంటుందో వారు ఖచ్చితంగా ఈ కేసుల గురించి మీరు ఒకసారి చూసి మీరు చాలా నాలెడ్జ్ పొందుతారని నేను ఆశిస్తున్నాను. మరియు మన చట్టం, న్యాయం, ధర్మం ఎలా ఉంటుందంటే చదువుతున్న కొద్దీ, తెలుసుకుంటున్న కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అబ్బా ఇంకా వినాలి, ఎంత బాగుందో అసలు రాజ్యాంగం, చట్టాలు భలే ఉన్నాయి, పోరాటం అనిపిస్తుంది. కానీ నిజ జీవితంలో కోర్టు ప్రాంగణం ఎక్కి మరియు ఏ రోజైతే మనం డిపార్ట్మెంట్ పోరాటం మొదలు పెడతామో తస్సదియా అప్పుడు ఉంటుంది అసలైన సినిమా. అయితే ప్రత్యక్ష పోరాటానికి మరియు పరోక్ష పోరాటానికి చాలా తేడా అనేది ఉంటుంది. న్యాయస్థానాలు మరియు కోర్టులలో మనం పోరాటం చేయడం అనేది అంత సులువైన విషయం కాదు. ఎల్ఎల్బీలలో కూడా మీరు గమనిస్తే చాలామంది ఎల్ఎల్బి పట్టాని పొందుతారు, కానీ ప్రాక్టీస్ చాలా తక్కువ మంది చేస్తారు. 100 out of 30 to 40% మాత్రమే ప్రాక్టీస్లో ఉంటారు. ఇక మనం కేసులోకి వెళ్తే ఒకటి రైల్వేస్ వారి కేసులో ఏమో రైల్వే అధికారులు పూర్తిగా స్పందిస్తూ దాన్ని కౌంటర్ చేస్తూ ఎవరైతే కస్టమర్ కంప్లైంట్ చేశాడో ప్యాసింజర్ తన మీదే వారు తిరుగుబాటు చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడ కూడా విఫలమయ్యారు. ఇంకొకటి బ్రిటానియా మరియు ఆ బేకరీ కేసులో మాత్రం వాళ్ళు అసలు ఏ కోణాన కూడా స్పందించే ప్రయత్నమే చేయలేదు, జవాబు కూడా దాఖలు చేయలేదు. అయితే కన్జ్యూమర్ కోర్ట్ అనేది వారికి ఎక్స్పార్టీ డెసిషన్గా 60,000 పెనాల్టీ విధించడం జరిగింది. ఇక్కడ ఇంకొక కొసమెరుపు ఏమిటంటే ఇప్పుడు ఈ కన్జ్యూమర్ ఫోరం వేసిన పెనాల్టీలు ఫైనలా అంటే కాదండి. కన్జ్యూమర్ ఫోరం వేసిన పెనాల్టీని హై కమిషన్లో కూడా అది ఛాలెంజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఏదైతే రైల్వేకి సంబంధించిన కేసు ఒకటి గమనిస్తే అందులో గబ్రైల్ అనే ప్యాసింజర్ దురంతో ఎక్స్ప్రెస్లో ఎక్కారంట. అది ఎప్పుడు 2013లో జరిగిన ఘటన ఇది. తను రైల్వే ట్రైన్లో ఎక్కి 3 టైర్ ఏసీలో టాయిలెట్ వాష్రూమ్కి వెళ్తే ఒక్క చుక్క నీరు కూడా రావట్లేదంట. పైపెచ్చు అక్కడ కంపు వాసన మరియు ఆ ఫ్లష్ టాయిలెట్ రెండు కూడా అసలు క్లీన్గా లేవంట. అయితే తను వెంటనే టీటీకి వెళ్ళి, ఏంటండి ఇంత ఘోరంగా అధ్వానంగా ఉంది, 3 టైర్ ఏసీ అసలుకే మేము బుక్ చేసుకున్నది, సరైన వసతులు ఉంటాయని మేము ఈ కోచ్ బుక్ చేసుకుంటే రైల్వే వాళ్ళకి ఇంత నిర్లక్ష్యం తగ్గదు అని చెప్పి కంప్లైంట్ చేస్తే, అయ్యో మీకెందుకండి, ఒక్క నెక్స్ట్ స్టేషన్ రాగానే ఈ సమస్యను పరిష్కరిస్తా అన్నాడంట. సరే అని వెళ్ళిపోయిన ఈ గ్యాబ్రైల్ పొద్దున్నే ఏం చేశాడు, చెన్నై వాసి ఇతను పొద్దున్నే మళ్ళీ 5ంటికి పోయి చూసేసరికి అదే పరిస్థితి, ఒక్క చుక్క నీరు లేదు, ఏం లేదు. అయితే తను ఎన్నో మినరల్ వాటర్ బాటిల్స్ని యూజ్ చేసి తన కాలకృత్యంని తీర్చుకోవడం జరిగింది. దాని తర్వాత తను వెళ్ళి టీటీఈ దగ్గర ఏదైతే కంప్లైంట్ బుక్ ఉంటుందో దాంట్లో కంప్లైంట్ చేశాడు. అక్కడ విట్నెస్గా ప్యాసింజర్స్ని కూడా సైన్ చేయించాడు. దాని తర్వాత మళ్ళీ ఏదైతే SMS ఉందో దానిలో కంప్లైంట్ చేశాడు. ఇక తిరుగు ప్రయాణం తర్వాత తను ఈమెయిల్ కూడా చేశాడు అధికారులకి. అధికారులకి ఈమెయిల్ చేస్తే ఏంటండి ఇట్లాంటి పరిస్థితి ఉంది 3 టైర్ ఏసీలో, ఇది ఎంత మాత్రం న్యాయపరం కాదు అని చెప్తే వాళ్ళు లేదు లేదండి అక్కడ కాంట్రాక్టర్ మీద మేము 3000 పెనాల్టీ వేయడం జరిగిందని చెప్పి రైల్వే వారు రిప్లై ఇవ్వడం జరిగింది. అక్కడ ఇది గుర్తుంచుకోండి, చాలా టర్నింగ్ పాయింట్ ఇది. దాని తర్వాత ఇప్పుడు ఇదంతా జరుగుతుంటే వాళ్ళు ఏం చేశాడు, గబ్రాయిల్ సీదా కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేశాడు. అయితే కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు వాళ్ళని పిలిపించి రైల్వే వాళ్ళని ఏంటండి ఇదంటే వెంటనే రైల్వే వాళ్ళు ప్లేట్ ఫిరాయించేశారు. అసలు ఇదంతా అబద్ధం, ఇదంతా దొంగ మాటలు మాట్లాడుతున్నాడు, ఇతడు అంతా ఇష్యూ చేస్తున్నాడు, ఈయన కంప్లైంట్స్ మీనింగ్లెస్, బేస్లెస్, ఇతడు ఒక ఫ్లష్ స్ట్రక్ అయిందని కంప్లైంట్ చేస్తే వెంటనే టీటీఈ దాన్ని పరిష్కరించేశాడు, అది ఇదని చెప్పారు. చెప్పంగానే ఇంకా కోర్టు ఏం చేసిందంటే దానిలో న్యాయపరమైన జడ్జిలు కూడా ఉంటారు, వారు ఏం చేశారంటే వెంటనే ఏదైతే కేస్ సీక్వెన్స్ని చూపిస్తూ ఇక్కడ టీటీఈ దగ్గర కంప్లైంట్ బుక్లో కంప్లైంట్ చేసి దానిలో విట్నెస్గా ప్యాసింజర్లను పెట్టించడం జరిగింది. పాయింట్ నెంబర్ 1, ఆ ప్యాసింజర్లు ఎవరు కూడా ఈ అక్కడి పరిస్థితుల మీద విభేదించలేదు కంప్లైంట్పై. పాయింట్ నెంబర్ 2, ఈ గబ్రాయిల్ అనే అతను SMS కూడా చేశాడు. పాయింట్ నెంబర్ 3, ఇతడు ఈమెయిల్ చేస్తే ఆ ఈమెయిల్లో హయ్యర్ అథారిటీస్ అనేవారు అవునండి అక్కడ పరిస్థితులు బాగలేవు, మేము తన మీద యాక్షన్ కూడా తీసుకున్నాం, 3000 పెనాల్టీ వేసామన్నారు. అయితే ఎందుకండి కోర్టు సమయం కూడా వృధా చేస్తారు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తారు నార్తర్న్ రైల్వే వాళ్ళు అని చెప్పి జనరల్ మేనేజర్కి పార్టీగా చేసి ఇతనికి 10,000 రూపాయలు ఏదైతే మినరల్ వాటర్ తను బాటిల్స్ వాడడం లేదా తన యొక్క మానసిక ఏదైతే నష్టం తనకి జరిగిందో తన వేధ అనుభవించాడో దానికి 10,000 ఫైన్గా 5,000 రూపాయలు కోర్టు కేసు ఫీజెస్గా ఛార్జ్ చేయడం జరిగింది. అయితే మొత్తం 15,000 ముక్కు పిండి వసూలు చేశాడు. అయితే మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మీరు రైల్వేస్లో ట్రావెల్ చేస్తే మీకు కనుక ఎటువంటి ఎప్పుడైనా ఏదైతే వసతుల్లో సరైన పరిణామాలు కానీ సరైన సర్వీస్ కానీ లేదంటే మీరు ఖచ్చితంగా కంప్లైంట్ చేయొచ్చు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది మనం చట్టపరంగా, మనం న్యాయపరంగా మన సర్వీసెస్కి మనం ఏ విధంగా యాక్షన్ తీసుకోవచ్చు అనేది నేను మీకు వివరించాను. కేసు నెంబర్ 1, ఇది నార్తర్న్ రైల్వేస్ చెన్నై, ఇతను దురంతో ఎక్స్ప్రెస్లో జరిగిన ఘటన, హజరత్ నిజాముద్దీన్ స్టేషన్ అంశాలలో కంప్లైంట్ చేశాడు ఇతను. రెండవ కేసు చూసుకుంటే ఇది కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ రెడ్రసల్ కమిషన్ అనేది త్రిశూర్ జిల్లాకి సంబంధించింది. ఈ కేసు కేరళ రాష్ట్రానికి చెందినది. బ్రిటానియా ఇండస్ట్రీస్ లిమిటెడ్ మరియు ఏదైతే బేకరీ ఉందో చుక్కిరి రాయల్ బేకరీ అని ఇద్దరికి 60,000 పెనాల్టీ అనేది సంయుక్తంగా ఆ కన్జ్యూమర్కి పే చేయాలని చెప్పి ఆ కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ ఫోరం ఆర్డర్ చేయడం జరిగింది. మనం కేసు ఒకసారి గమనిస్తే ఈ కేసులో ఏం జరిగిందంటే జార్జ్ తట్టిల్ అనే ఎవరైతే కస్టమర్ ఉన్నాడో అతడు డిసెంబర్ 2019లో బేకరీకి వెళ్ళి 2 బిస్కెట్ ప్యాకెట్లు కొనడం జరిగింది. ఆ బిస్కెట్ ప్యాకెట్ల మీద ఏదైతే మెన్షన్ చేసి ఉంటుందో 300 గ్రాముల బిస్కెట్ ప్యాకెట్లని, ఆ బిస్కెట్ ప్యాకెట్లు ఒక 52 గ్రాములు తక్కువగా ఉన్నాయి. అంటే ఒక ప్యాకెట్ 268 గ్రాములు, ఇంకొక ప్యాకెట్ 249 గ్రాములే ఉంది. అంటే 52 గ్రాములు తక్కువగా ఉంది. అయితే దానిపైనే అతను వెంటనే అసిస్టెంట్ కమిషనర్ ఏదైతే మెట్రాలజీ ఫ్లయింగ్ స్క్వాడ్ ఉన్నాడో అతనికి కంప్లైంట్ చేశాడు. అతను చెక్ చేశాడు, అవును ఇందులో వెయిట్ తక్కువ ఉన్నది వాస్తవమే అని చెప్పి అతను ధృవీకరించాడు. మరి దాని తర్వాత ఏదైతే ఆ బేకరీ అతనికి మరియు బ్రిటానియా ఇండస్ట్రీస్ లిమిటెడ్కి కంప్లైంట్ చేస్తే నోటీసెస్ పంపిస్తే వాళ్ళు స్పందించలేదు. వెంటనే ఎవరైతే ఈ రెడ్రెసల్ కమిషన్ వారు ఉన్నారో కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు, వారు ఈ బ్రిటానియా ఇండస్ట్రీస్ లిమిటెడ్కి మరియు ఈ రాయల్ బేకరీ వారికి ఇద్దరికి కూడా పెనాల్టీ విధించడం జరిగింది. ఆ తీర్పు కూడా చాలా విభిన్నమైన తీర్పు అనే చెప్పాలి. ఎందుకంటే ఆ తీర్పులో మన కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ ఎక్స్పార్టీగా మేము డెసిషన్ని, జడ్జ్మెంట్ని వెలువడిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒకటి రిటర్న్ కంప్లైంట్, రిటర్న్ ఆన్సర్ అనేది ఫైల్ చేయలేదు. రెండోది వాళ్ళు ప్రత్యక్షంగా కూడా వచ్చి మన ఫోరం ముందు హాజరు కాలేదు, కమిషన్ ముందు. అయితే ఇందులో 4 ముఖ్య అంశాలు ఆ ఫోరం గుర్తించడం జరిగింది పెనాల్టీ వేసేటప్పుడు. ఏదైతే కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఫైల్ చేశాడో తనకి 50,000 అనేది తను ఏదైతే బాధ అనుభవించాడో, ఏదైతే నష్టం తనకి జరిగిందో మానసికంగా మరియు ఏదైతే ఇబ్బందులు తను ఎదుర్కొన్నాడో దానికి 50,000 రూపాయలు పెనాల్టీ మరియు 9% ఇంట్రెస్ట్ పరంగా. అంటే ఇది 2019 కేసు. అతను పోరాడుతూ పోరాడుతూ 2024లో తనకి న్యాయం జరిగింది. అంటే కనీసం 5 ఏళ్ళు పోరాటం తను చేశాడు. దానికి సంబంధించి 9% ప్రతి సంవత్సరానికి ఇంట్రెస్ట్గా ఒక 10,000 తనకి ఎక్స్ట్రాగా పే చేయాలని 60,000 పే చేయమని చెప్పడం జరిగింది. అయితే ఈ కేసులో ఒకసారి మనం ఏదైతే ఫోరం చెప్పిన ముఖ్య అంశాలు గమనిస్తే, establishment of short weight, short weight అనేది దాంట్లో తేలడం జరిగింది. 52 గ్రామ్స్ అనేది షార్ట్ వెయిట్ ఉంది 300 గ్రాములకి అని చెప్పి తేల్చడం జరిగింది. రెండోది unfair trade practice and trade deficiency in service. అతను సరైన వాణిజ్య సంబంధాలు కానీ సరైన వ్యాపారం కానీ తను చేయలేదని చెప్పి section 30 of the legal metrology act 2009 మరియు section 2 subsection 1 subsection G of consumer protection act 1986 ప్రకారం తన మీద చర్యలు తీసుకున్నారు. మూడో అంశం చూస్తే కంపెన్సేషన్ అండ్ కాస్ట్. ఏ విధంగా అయితే నేను చెప్పాను, 50,000 రూపాయలు ఫైనాన్షియల్ లాస్, ఎగానీ, హార్డ్షిప్స్ తనకు జరిగింది. 9% ఇంట్రెస్ట్ ఈ పీరియడ్ మొత్తం ఏదైతే తను పోరాటం చేశాడో దానికి సంబంధించి 10,000, మొత్తం 60,000 పే చేయడం జరిగింది. మరియు నాలుగో అంశం directive to discontinue illicit practices. వెంటనే ఏం చేసిందంటే కేరళ స్టేట్కి సంబంధించిన త్రిశూర్ డిస్టిక్ కన్జ్యూమర్ ఫోరం ఎవరైతే లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఉన్నారో మొత్తం రాష్ట్రంలో మీరు వెళ్ళి జిల్లాలో రైడ్స్ అనేవి చేయండి, ఎక్కడెక్కడ ఈ విధంగా అయితే కొలతల్లో సరిగా తూనికలు కొలతల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని పరీక్షించి చర్యలు తీసుకొని ఎవరికి ఎటువంటి అన్యాయం జరగకుండా, ఎక్కడ ఎటువంటి చౌర్యం కానీ ఇటువంటి వైలేషన్స్ కానీ చోటు చేసుకోకుండా చూడమని చెప్పడం జరిగింది. అయితే మీరు రెండు కేసుల్లో కూడా గమనించారు, చాలా ఇంట్రెస్టింగ్ అనేది ఉంది. మనం ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనడం ఏంటి, దాంట్లో 50 గ్రాములు తక్కువ ఉందని చెప్పి కేసు వేయడం ఏంటి, రైల్వేస్లో ఇతడు బాత్రూమ్కి వెళ్ళడం ఏంటి, అక్కడ మినరల్ వాటర్ వాడాను మరియు అక్కడ వసతులు సరిగా లేవని అక్కడ ఒక 15,000, ఇక్కడ ఒక 60,000. అంటే మీకు అర్థమై ఉంటుంది కస్టమర్గా మీరు వెళ్తున్నప్పుడు మీకు ఉండే హక్కులు ఏంటి, లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఏంటి, కన్జ్యూమర్ ఫోరం ఏంటి, ఏ విధంగా కంప్లైంట్ ఫైల్ చేయాలి, ఏ విధంగా గ్రీవెన్స్ని లీడ్ చేసుకోవాలి అనేది రెండు కేసుల్లో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. కావున మీరు ఎక్కడైనా కస్టమర్గా వెళ్తున్నప్పుడు మీకు కలిగే అసౌకర్యానికి, మీకు కలిగే ఇబ్బందులకు మీరు ఖచ్చితంగా అక్కడ దానికి సంబంధించి ఫోరమ్స్ అనేవి, కమిషన్స్ అనేవి, కోర్ట్స్ అనేవి ఉంటాయి అనే అంశం మర్చిపోకండి. మీరు ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తూ చూశారు కదా, ఈ బ్రిటానియా ఇండస్ట్రీస్ మరియు ఈ బేకరీ కేసులో అతను 5 ఏళ్ళు పోరాడాడు. ఇటు చెన్నై కేసులో 2013కు సంబంధించిన కేసు ఇది, చాలా సెన్సేషనల్ కేసు ఇది. మీరు గూగుల్ చేసి కూడా చూడొచ్చు. చెన్నై దురంతో ట్రైన్కి సంబంధించింది. ఇక్కడ కూడా తను ఒక 15,000 సాధించడం జరిగింది. అయితే ఈ జడ్జ్మెంట్స్ వచ్చిన తర్వాత ఈ ఆర్డర్స్పై హై కమిషన్లో ఆర్డర్ చేసుకుంటారా లేదా అని తర్వాత కానీ ఒక కోర్టులో మాత్రం వీరు దోషులు అని చెప్పి తేలడం జరిగింది. ఇటు నార్తర్న్ రైల్వేస్ కానీ అటు బ్రిటానియా మరియు బేకరీ కానీ. ఇప్పుడు మన న్యాయస్థానానికి ఉన్న ఏదైతే ప్రక్షాళన లేదా న్యాయస్థానానికి ఉన్న అవకాశాలని మీకు తెలుసు. ఒక డిస్టిక్ కోర్టులో ఉన్న తీర్పుని హైకోర్టులో, హైకోర్టులో ఉన్న తీర్పుని సుప్రీంకోర్టు వరకు కూడా ఛాలెంజ్ చేసుకోవచ్చు. అటువంటి సౌకర్యం కోర్టు కలిగించింది. ఎందుకంటే నేను ఇదివరకు కూడా మీకు చెప్పాను, justice delayed is justice denied, justice hurried is justice buried. అంటే ఎంత వేగంగా అయితే తీర్పు చెప్తారో అంత అన్యాయం జరగచ్చు, ఎంత ఆలస్యంగా అయితే తీర్పు చెప్తారో న్యాయం చేస్తారో అంతే కూడా అన్యాయం జరగచ్చు. అంటే ఇటు ఆలస్యము చేయకూడదు, ఇటు తొందర కూడా చేయకూడదు. అన్ని వాస్తవాలను నిష్పక్షపాత విచారణ అన్నీ జరిగిన తర్వాత బేరీజు వేసుకొని సరైన న్యాయం చేయడమే మన కోర్టుల మీద ప్రజలు పెట్టుకునే నమ్మకం. కోర్టులకు అందుకోసమే న్యాయమూర్తులకు న్యాయమూర్తి, ఉన్నత న్యాయస్థానం అనే పదాలతో వారిని గౌరవించడం, సత్కరించడం జరిగింది. కావున ఒక న్యాయవాదిగా నేను మీ ముందు ఇటువంటి కేసెస్ పెట్టి మీ ముందు వివరణ ఉంచి మీకు మూడు అంశాలుగా, ఒకటి మీకు చట్టంపై రాజ్యాంగంపై పూర్తి అవగాహన కలగాలి, రెండోది మీరు కూడా లాయర్లుగా లీగల్ ప్రాక్టీసెస్ మరియు లీగల్ స్టడీస్ వైపు పట్టా పొందే ప్రయత్నం చేయాలి, మూడవది ఒక కన్జ్యూమర్గా కానీ మనం ఏదైనా కస్టమర్గా కానీ మనకి ఏ విధమైన కోర్ట్స్ ఉన్నాయి, ఏ విధమైన ఫోరమ్స్ అండ్ కమిషన్స్ ఉన్నాయి, ఎలా మనం న్యాయంగా పోరాటం చేయొచ్చు అనే అంశాలు నేను ఈ వీడియోలో వివరించడం జరిగింది. కావున ఖచ్చితంగా నా వీడియోని లైక్, షేర్ చేస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు ఏ కేసెస్ కానీ ఎటువంటి వీడియోస్ కానీ చూడాలనుకుంటున్నారో తప్పకుండా మీరు మీ అభిప్రాయాన్ని మరియు మీ కామెంట్స్ రూపంలో తెలియపరచగలరు. Thank you.